మిత్రులందరికీ నమస్కారం. వేదగిరి వాయిస్ ఛానల్ స్వాగతం. నేను ప్రస్తుతం అమెరికాలోని బోస్టన్ సిటీలో ఉన్నాను. ఈరోజు నేను మాట్లాడేటువంటి అంశం, అమెరికా చదువుల కోసం మన భారతదేశం నుంచి మన పిల్లలు ఇక్కడికి వలస వచ్చేసి హైయర్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా ఎంఎస్ అనుకోండి, చదువుకుంటే వెంటనే ఉద్యోగం వస్తుంది అనే ఆశతోటి చాలామంది ఇక్కడికి రావటానికి గత దశాబ్దాలుగా వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ చదువుకోవటానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. నాకు తెలిసిన చాలా కుటుంబాలు అక్కడ బ్యాంకుల్లో అప్పు తీసుకొని, లేదా వాళ్ళ అమ్మ నాన్న అంటే తల్లిదండ్రులు ఆస్తులు తాకట్టు పెట్టైనా అప్పు చేసి ఇక్కడికి వచ్చి అనేక లక్షలు పోసి చదువుకుంటున్నారు. అప్పట్లోనే అప్పటి నుంచే ఉంది ఇది. అయితే రీసెంట్గా చాలామంది ఉన్నారు. అయితే ఆస్ట్రేలియా, ఇక్కడ ఇబ్బందులు వచ్చేసేసరికి ఆస్ట్రేలియా, జపాన్, జర్మనీ, ఇలాంటి యూకే ఇలాంటి దేశాలకు వెళ్ళి చదువుకోవాలనే ప్రయత్నంలో కూడా చాలామంది ఉన్నారు. కానీ ఒక్కొక్క దేశ సంస్కృతి, ఒక్కొక్క దేశ కాస్ట్ ఆఫ్ లివింగ్ని బట్టి కూడా ఈ ఈ ఈ వాళ్ళ యొక్క గోల్ని సాధించగలరు. ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది ప్రస్తుతం అన్ని కంట్రీస్లో కూడా చాలా ఎక్కువగా ఉందండి. నేను అమెరికా వచ్చి ఒక వారం అయింది. ఇక్కడ చూస్తున్నాను కదా, నా గత ద సందర్శనకి ఈసారి వచ్చిన అప్పటికి రేట్లు ఎంతో వ్యత్యాసం ఉందన్నమాట. అట్లీస్ట్ డబుల్ త్రిబుల్ పెరిగిపోయినాయి. ఒక్క పెట్రోల్ మాత్రం ఎక్కువగా పెరగలేదు, కానీ ఈ తినే పదార్థాలు మాత్రం చాలా ఎక్కువగా పెరిగినాయి. సో ముఖ్యంగా పిల్లలు అమెరికా వచ్చే వాళ్ళకి నా సలహా ఏంటంటే, ఎవరు కూడా ఇక్కడ చదువుకోవడానికి రావాలనుకుంటే చదువుకోవడానికి మాత్రమే రావాలి. ఎందుకని ప్రస్తుత వీసా పరిస్థితుల్లో చదువుకోవటానికి తప్ప వీసా ఇవ్వట్లేదు, అంతే కదండి. ఇక్కడ వచ్చాక పార్ట్ టైం చేసుకుంటూ, కరెక్టే పాపం వాళ్ళు పార్ట్ టైం చేసుకొని అమ్మా నాన్నకి ఏదో ఆ రుణం ఏదైతే తీసుకున్నారో బ్యాంకుల్లో ఇక్కడ సీట్ సంపాదించిన తర్వాత ఫీజులు కట్టడం కోసం అది చెల్లించడానికి ఏదో పార్ట్ టైం చేద్దామని అనుకునే అనుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది. లేకుంటే పార్ట్ టైంలో సంపాదించుకున్న అమౌంట్ తోటి వాళ్ళ హాస్టల్ లేదా వాళ్ళ రూమ్ ఫుడ్ ఖర్చులు సరిపోతాయి అనే ఉద్దేశంతో కూడా అలా పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈరోజు పరిస్థితి అది లేదండి.
ఈవెన్ ఎన్ఆర్ఐలు కూడా మీరెవరు కూడా ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఎందుకంటే అమెరికాలో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇక్కడ ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు పోతున్నాయి, చాలా కంపెనీలు ఉద్యోగాల్లోంచి తీసేస్తున్నారు. అందు అంచేత చదువుకున్న తర్వాత ఉద్యోగం వస్తుంది అనే ఆశతో మాత్రం అమెరికా రావద్దని చెప్పి ఎన్ఆర్ఐలు నా ఫ్రెండ్స్ చెప్తున్నారండి. ఇక్కడ నా ఫ్రెండ్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. అంటే ఇంకా వాళ్ళ గ్రీన్ కార్డు రాక లేదా సిటిజన్షిప్ రాక ఇంకా లేట్ అవుతుందనే అని చెప్పేసి, వాళ్ళకి సిటిజన్షిప్ వస్తే కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మన భారతదేశంలో లాగా. అది రాదు, ఇప్పుడల్లా రాదు. కానీ మా మా వీసా ఏదైనా క్యాన్సిల్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది, ఉద్యోగం పోతుంది. ఇవన్నీ కూడా చాలా విషయాలు నాతో షేర్ చేసుకున్నారు మిత్రులు. సో ప్రస్తుత పరిస్థితి ఏంటంటే అమెరికాలో ఉద్యోగాలు ఖాళీలు లేవు. అలాగే చదువుకోవటానికి మన దేశం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ఏదో పార్ట్ టైం చేసుకొని వాళ్ళ రోజువారీ ఖర్చులు గడిచేలాగా సంపాదించుకుందాం అనేటువంటిది ప్రస్తుతం జరగని పని. ఎందుకంటే ఆ వీసాల మీద అంత ప్రెషర్ పెట్టారు, అంత కఠిన నిర్ణయాలు తీసుకున్నారు. ఎవరూ కూడా అక్కడ అప్పులు చేసి ఇక్కడ చదువుకోవడానికి రావద్దండి. అప్పులు చేస్తే ఆ అప్పులు తీర్చడం ఇబ్బంది అవుతుంది మీకు. ఎందుకంటే ముఖ్యంగా జాబ్స్లో చదువుకున్న తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి అనేక విద్యార్థులు ఖాళీగా ఉన్నారు ఈరోజు, అమెరికాలోనే ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏదో ఓపీటీ ఉంటుంది. ఓపీటీ అంటే ఏం లేదండి, చదువు అయిపోయిన తర్వాత గవర్నమెంటే కొంత టైం ఇస్తుంది, మీరు ఉద్యోగం చేసుకోవటానికి ట్రై చేయ చేసుకోవటానికి కొంత టైం ఇస్తుంది. ఆ టైంకు మించి మీరు ఉద్యోగం సాధించలేకపోతే మీ దేశానికి మీరు వెళ్ళిపోవాలి. అదే ఓపీటీ. ఆ ఓపీటీలో ఇచ్చినటువంటి టైంలోపు ఉద్యోగం సంపాదించుకోవాలి. కానీ ఇదివరకు చదువుకోగానే ఎవరో ఒక మన తెలుగు వాళ్ళైతే మన తెలుగు వాళ్ళు, మన దేశం వాళ్ళైతే ఇంకో మన ఇంకొక మిత్రులు ఎవరో ఒకళ్ళు ఫ్రెష్గా ఫ్రెష్ క్యాండిడేట్స్కి ఏదో ఒక హెల్ప్ చేసేవాళ్ళు. ఇవాళ ఆ హెల్ప్ చేసే పరిస్థితిలో ఎన్ఆర్ఐలు ఎవరు కూడా లేరండి. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు కూడా ఉంటాయో లేదో అనుమానంతో బాధపడుతున్నారు. సో అంచేత ఎవరూ కూడా అనవసరంగా అప్పులు చేసి అమెరికా వచ్చి చదువుకుందాం అని చెప్పేసి అనుకోవద్దు. ఒకవేళ రాదలుచుకుంటే చదువుకు మాత్రమే రండి. చదివిన తర్వాత ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి అనేటువంటి ఆశ మాత్రం లేదు. అసలు ఉద్యోగాలు కూడా లేవండి.
తర్వాత ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ చూస్తే మటుకు ఎంత రేట్లు పెరిగిందంటే, నిన్న వెళ్ళాను మార్కెట్కి, ఇండియన్ స్టోర్కి వెళ్ళాను. ఒక చిన్న కరివేపాకు కట్ట అంటే నాలుగు నుంచి ఆరు రెబ్బల కరివేపాకు ఉంటుందండి అందులో. Four dollars. Imagine, నాలుగు డాలర్లు అండి కరివేపాకు కట్ట. అలాగే కొత్తిమీర కట్ట అంతే ఉంది. లేకపోతే నేను ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఇక కాయగూరలు అయితే కనీసం మూడు నుంచి పది డాలర్స్ వరకు కూడా ఉన్నాయి. సో అంచేత ఖర్చులు బాగా పెరిగినాయి అన్నమాట. మూడు ఇవన్నీ నేను చెప్పిన రేట్లన్నీ కూడా కిలో లెక్క కాదండి, అరకిలో సుమారు. అంటే ఒక పౌండ్, ఒక పౌండ్ అంటే నాలుగు వందల నలభై ఐదు గ్రాములు సుమారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని చదువుకు రావాలంటే అమ్మా నాన్నల మీద అప్పు భారం వేసి ఇక్కడికి రావటం కూడా పెద్ద ఉపయోగం లేని పని అని నా ఉద్దేశం. కొన్నాళ్ళు నడవనివ్వండి, సో ఏదో ఒక చిన్న జాబ్ సంపాదించుకొని ఎక్స్పీరియన్స్ సంపాదించుకొని ఏ హెచ్ వన్కి అప్లై చేసుకొని లాటరీలో వస్తే అప్పుడు రండి, అది వేరు సంగతి. లేదంటే కొన్నాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ తర్వాత చదువుకుందరు కానీ అలా చేసిన మిత్రులు కూడా ఉన్నారు. సో విన్నందుకు ధన్యవాదాలు. ఇది జాగ్రత్తగా ఉండండి. చాలామంది ఎన్ఆర్ఐలు నా ఫ్రెండ్స్ చెప్పారు ఇక్కడ, ఆ విషయాలు మీకు షేర్ చేసుకుంటున్నాను. ప్రస్తుతం మా అమ్మాయి ఉన్నటువంటి బోస్టన్ సిటీలో ఉన్నాను. బోస్టన్ సిటీలో మా అమ్మాయి ఉన్నటువంటి అపార్ట్మెంట్లో లాబీలోని కూర్చొని మాట్లాడుతున్నాను. లాబీలో అంటే వర్క్ స్టేషన్లు అన్నీ కట్టారు పాపం, చాలా బాగుంది ఫెసిలిటీస్ ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో. ఎవరన్నా పని చేసుకోవాలన్నా వచ్చి కొంచెం కూర్చొని కాసేపు కాఫీ తాగాలన్నా బోల్డ్ స్పేస్ ఉంది కింద అక్కడ మనం పని చేసుకోవాలి. నేను కూడా నా వీడియో కూడా అక్కడి నుంచే చేస్తున్నాను అనమాట. విన్నందుకు ధన్యవాదాలు. Thank you very much. Wish you all the best.